సెకండ్ వీక్ ప్రెగ్నెన్సీ అంటే ఏమిటి? నమస్తే, నేను డాక్టర్ ఆర్తీ దీనదయాల్. మనము సెకండ్ వీక్ ప్రెగ్నెన్సీ అంటే మనము అసలు ప్రెగ్నెంటా? సెకండ్ వీక్ ప్రెగ్నెన్సీ అంటే మనము ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలా? మనము ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. So first of all, second week pregnancy అంటే మీరు యాక్చువల్గా ఇంకా ప్రెగ్నెంట్ కాదు, కానీ ఈ రెండో వారం అనేది ప్రెగ్నెన్సీ ఫార్టీ వీక్స్లో ఇంక్లూడ్ అవుతుంది. నేను లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను, మనకు పీరియడ్ అయిన ఫస్ట్ డే నుంచి మనకు ప్రెగ్నెన్సీ క్యాల్క్యులేట్ అవుతుంది. సో ఈ సెకండ్ వీక్లో మనకు ఓవరీలో ఎగ్స్ పెరగడం జరుగుతుంది. సో మనకు ఒక ఎగ్ న్యాచురల్గా పెరుగుతుంది, మన గర్భం లైనింగ్ పెరుగుతుంది. లైనింగ్ పెరగడం కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే గర్భం లైనింగ్లోనే బేబీ ఇంప్లాంట్ అవుతుంది. మనము ఈ సెకండ్ వీక్లో కొన్ని అడ్వైసెస్ ఇస్తాం పేషెంట్స్కి. ఏం అడ్వైస్ ఇస్తాము? రెగ్యులర్గా ఇంటర్ కోర్స్ చేయాలా. ఇది మనకు ఫర్టైల్ పీరియడ్. ఫర్టైల్ పీరియడ్ ముట్టైన లెవెన్త్ డే నుంచి ముట్టైన పద్దెనిమిదో రోజు మధ్యలో డైలీ మనకు వీలు కాకపోతే మనకు ఆల్టర్నేట్ డే ఇంటర్ కోర్స్ చెయ్యాల. ఇంటర్ కోర్స్ తర్వాత మీరు ల్యూబ్రికెంట్స్ వాడొద్దు. మనకు మామూలుగా మెడికల్ షాప్లో దొరికే ల్యూబ్రికెంట్స్ ఉంటాయి కదా, అవి వాడొద్దు. ల్యూబ్రికేషన్ అవసరం అంటే మీరు కోకోనట్ ఆయిల్ వాడొచ్చు, ఎందుకంటే ఈ ల్యూబ్రికెంట్స్ అనేవి మన స్పర్మ్ని కిల్ చేస్తాయి. సో ప్రెగ్నెన్సీ కొరకు ట్రై చేస్తున్నారంటే ల్యూబ్రికెంట్ వాడితే మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తగ్గుతాయి. మీరు ఆల్టర్నేట్ డే ఇంటర్కోర్స్ చేయాలా, మీరు ల్యూబ్రికెంట్స్ వాడొద్దు, మీరు ఇంటర్కోర్స్ తర్వాత వాష్ చేసుకోవద్దు, మీరు హ్యాబిట్స్ ఇంప్రూవ్ చేసుకోవాలా, మీ ఫుడ్ హ్యాబిట్స్ ఇంప్రూవ్ చేసుకోవాలా, మెంటల్గా రిలాక్స్ కావాలా. ఎందుకంటే నేను చెప్పానుగా మనకు ఈ టైంలో రిలాక్స్గా ఉండడం అవసరము. మనకు నెల నెల మీరు ఎంత ప్రయత్నం చేసినా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఓన్లీ టెన్ పర్సెంట్. ఇంకా మనకు సిక్స్ మంత్స్ వరకు హ్యాపీగా మీరు ట్రై చేసుకోవచ్చు. ట్వెల్వ్ మంత్స్ తర్వాతే ఫర్టిలిటీ ప్రాబ్లం ఉందని మనం చెప్తాము. So this is what we advise you to do. ఈ సెకండ్ వీక్లో మనం స్కానింగ్ చేస్తే మనకేం కనిపిస్తుంది? సెకండ్ వీక్లో స్కానింగ్లో మనకు ఓవరీస్లో ఒక గ్రోయింగ్ ఎగ్ కనిపిస్తుంది. మన గర్భం లైనింగ్ చక్కగా థిక్గా మంచిగా పెరుగుతుండగా మనకు కనిపిస్తుంది. ఈ టైంలో మనకు ప్రెగ్నెన్సీ ఉందా లేదా తెలియదు. ప్రెగ్నెన్సీ హార్మోన్ అనేది ఫోర్త్ వీక్ తర్వాతే మనకు మంచిగా సెక్రీట్ అవుతుంది, బ్లడ్లో మనకు ఆహ్, మనకు కనిపిస్తుంది. సో, మనము ఈ టైంలో ప్రెగ్నెంట్ కాము. ప్రెగ్నెన్సీ ఉందా లేదా కన్ఫర్మ్ చేసుకోవడానికి నాలుగు వారాలు వరకు వెయిట్ చేయడం మినిమమ్ అవసరము. నాకు కామన్‌గా అడిగే ప్రశ్నలేంటి? డాక్టర్ గారు, ఏం తినాలా మనము ఈ టైంలో? మనం అడ్వైస్ చేసేదేంటి? Balanced diet, healthy food habits, no smoking, no drinking, food హ్యాబిట్స్‌లో గూడా ఆహ్, హెల్తీ ఐరన్ రిచ్ ఫుడ్స్, ఆకుకూరలు, vegetables, vitamin C rich foods, మనకు ఫిష్ తినొచ్చు మీరు. మీరు నాన్ వెజ్ కూడా తినొచ్చు. కానీ మోడరేషన్‌లో తినొచ్చు. మనము ప్రాసెస్డ్ ప్యాకెట్ ఫుడ్స్ తినొద్దు అని మనం అడ్వైస్ చేస్తాం. Cool drinks, bakery products, packaged foods ఇవన్నీ మనము అవాయిడ్ చేయడానికి చెప్తాం పేషెంట్‌కి. నౌ మనము ఒకటి అర్థం చేసుకోవాలా. స్పెర్మ్ అనేది ఒకసారి డిపాజిట్ అయిన తర్వాత వజైనాలో ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు ప్రాణంతోనుంటుంది. హాఫ్ అన్ అవర్‌లో ఆ స్పెర్మ్ ట్యూబ్ లోపల అందుతుంది. గుడ్డు రిలీజ్ అయిందంటే గుడ్డు వరకు అందుతుంది. ఎగ్ అనేది రిలీజ్ అయిన తర్వాత ట్వెల్వ్ టు ట్వంటీ ఫోర్ అవర్సే ప్రాణంతోనుంటది. ఫర్టిలైజబుల్ ఉంటది. ఎందుకే మనము డైలీ లేదా ఆల్టర్నేట్ డే చెప్తాము. ఫర్టైల్ పీరియడ్ చెప్తాము. ఇంకా మనం మీరు ఓవ్యులేటే కాలేదు అంటే ఎగ్గే రిలీజ్ కాలేదంటే ప్రెగ్నెంట్ ఎక్కడైతారు? సో, ఇది ఇంకొక question madam, irregular periods, ఆహ్, ovulation జరగట్లేదు, ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటదా? నో. ఎగ్ రిలీజ్ అయితే, గ్రో అయి రిలీజ్ అయితేనే మనకక్కడ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటది. ఇంకొకటి అడిగే ప్రశ్న ఏంటి? ట్రైమెస్టర్స్ అంటే ఏంటి మేడం? ట్రైమెస్టర్ అంటే అది మేము డాక్టర్స్ మామూలుగా వాడుకుంటాం. ఈ ఫార్టీ వీక్స్ అనేవి మూడు భాగాల్లో మేము డివైడ్ చేస్తాం. ఫస్ట్ ట్రైమెస్టర్ అంటే first week to thirteenth week first trimester. Fourteenth week to twenty seventh week మనము సెకండ్ ట్రైమెస్టర్ అని చెప్తాం. Twenty eighth week to fortieth week మనము థర్డ్ ట్రైమెస్టర్ అని చెప్తాము. సో, మనకు చెక్ లిస్ట్ ఏంటి? సెకండ్ వీక్ అంటే ఫస్ట్ పాయింట్ మీరు ప్రెగ్నెంట్ ఇంకా అవ్వలేదు, కానీ క్యాల్కులేట్ అవుతుంది. ప్రెగ్నెన్సీలో, ప్రెగ్నెన్సీ టైం లైన్లో క్యాల్కులేట్ అవుతుంది. సెకండ్ పాయింట్, ఈ టైంలో మీరు హ్యాబిట్స్ ఇంప్రూవ్ చేసుకోండి. మీరు ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్ ఏదైతే మీరు డాక్టర్ గారు రాశారో కంటిన్యూ చేయండి. రెగ్యులర్గా ఇంటర్ కోర్స్ చేయాలా. ఈ టైం చాలా ముఖ్యము. మీ బాడీలో చేంజెస్ ఏం జరుగుతాయి? మీకు కొంచెం సర్వైకల్ మ్యూకస్ అంటే తెల్లబట్ట కావడం ఎక్కువ అవ్వచ్చు. ఈ తెల్లబట్ట ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ సర్వైకల్ మ్యూకస్ అంటే యూట్రస్ ఓపెనింగ్ ఉంటది కదా, దానికి సర్విక్స్ అని చెప్తాం. ఇక్కడి నుంచి బాగా మనకు మ్యూకస్, ఎగ్ వైట్ లెక్క మ్యూకస్ సెక్రీట్ అయినప్పుడు ఈ మ్యూకస్ మన స్పర్మ్ని నరిష్ చేస్తది.
బలం ఇస్తుంది, హెల్ప్ చేస్తుంది గుడ్డు వరకు అందడానికి, మన స్పర్మ్ని స్టోర్ చేస్తుంది. సో తెల్లబట్ట ఎక్కువ అవుతుందంటే it is not bad, it is actually a good sign. So మనకు తెల్లబట్ట కావడం ఎక్కువ అవుతుంది ఈ టైంలో. కొందరికి స్పాటింగ్ కొంచెం అవ్వచ్చు, అంటే ఆ ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి కొందరికి స్పాటింగ్ అవ్వచ్చు, భయపడొద్దు, వన్ టూ డేస్ అయ్యి ఆగిపోతుంది. కొంచెం మైల్డ్గా పొత్తి కడుపులో నొప్పి ఉండొచ్చు. నొప్పి ఉందంటే మేబీ it is ovulation జరుగుతుంది కాబట్టి కొంచెం నొప్పి ఉండొచ్చు. హార్మోనల్ చేంజెస్ తోని మనకు కొంచెం మూడ్ స్వింగ్స్ ఉండొచ్చు, ఓకే. కానీ హార్మోనల్ చేంజెస్ తోని ఇంటర్కోర్స్ చేయడానికి ఇంట్రెస్ట్ పెరుగుతుంది, అంటే దీనికి లిబిడో అని చెప్తాము. మనకు బ్రెస్ట్లో కొంచెం హెవీనెస్ అనిపించవచ్చు. సో ఇవన్నీ నార్మల్ బాడీ చేంజెస్, మీరు టెన్షన్ పడకండి. And this is what is needed and useful for improving chances of pregnancy. So we wish you all the best. మీరు ఇప్పుడు ఇవన్నీ తెలుసుకున్నారు, రిలాక్స్గా ఉండండి, మెంటల్గా రిలాక్స్ అవ్వండి, ఎందుకంటే బాగా స్ట్రెస్లో ఉంటే కూడా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి.